ఇక మాఘమాసంలో చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి విషయం నామస్మరణ, జపం, తపం వంటివి ఆచరించాలి. ఇవి ఎవరైతే ఆచరిస్తారో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. మాఘ స్నానం ఆచరించి పంచాక్షరి, అష్టాక్షరి మంత్రాలతో కావచ్చు, ఉపనయనమైనటువంటి వారు గాయత్రి వంటి వాటిలో కావచ్చు, నామస్మరణ, జపం వంటివి చేసుకోవడం, యోగులు సాధన వంటివి విశేషంగా చేసుకోవడం చేత చాలా రెట్టింపు ఫలితాలు మాఘమాసంలో ఉంటాయి. ఇక మాఘమాసంలో దానము, స్నానం, జపతపాదులతో పాటు ఈ సమయంలో చేసేటువంటి హోమాలకి ప్రత్యేకమైన ఫలితం ఉంటుంది. ఇక మాఘమాసంలో ఐదోది ఆలయ దర్శనాలు. ముఖ్యంగా మాఘమాసంలో మాఘమాస పురాణ పఠనం వంటివి చేయమని శాస్త్రం. మాఘమాసంలో విష్ణుమూర్తి ఆలయాలు కానీ శివాలయాలు కానీ ప్రత్యేకంగా దర్శించినటువంటి వారికి, శివనామస్మరణ, విష్ణునామస్మరణ చేసేటువంటి వారికి, మాఘ పురాణం వంటివి వశిష్ఠుడు చెప్పినటువంటి, దిలీప మహారాజు చెప్పినటువంటి మాఘ పురాణం వంటివి చదివినటువంటి వారికి సకల దోషములు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంతటి విశేషం ఉన్నటువంటి మాసం మాఘమాసం. మాఘమాసంలో అందుకనే మనకి శ్రీ పంచమి వంటి పండగలు, రథ సప్తమి వంటి పండగలు, అలాగే మాఘ పౌర్ణమి రోజు ప్రత్యేకంగా పార్వతీదేవి అమ్మవారు జన్మించినటువంటి రోజుగా చెప్తారు. అటువంటి మాఘ పౌర్ణమి రోజు గౌరీదేవిని ప్రత్యేకంగా పూజించాలని శాస్త్రం. అలాగే మాఘమాసంలో ఏ వ్యక్తి అయినా శివాలయం, విష్ణుమూర్తి యొక్క ఆలయాలు దర్శించి అక్కడ పూజలు చేస్తే దానికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని మన యొక్క పెద్దలు శాస్త్రాల ద్వారా మాఘమాసం వంటి పురాణాల ద్వారా స్పష్టంగా తెలియజేశారు.